నా భర్త దగ్గర నేను సెలవులు తీసుకొని ఏ రాజ్యమన్న పోతా, ఏ దేశమన్న పోతా, గుళ్ళు గోపురాలు తిరుగుతా, నేను గుళ్ళల్లో నేను పూజలు కడతా. నా పూజలు మెచ్చిన తపస్సు మెచ్చి ఏ భగవంతుడన్న సంతానం ఇచ్చారంటే నేను బ్రతుకుతా గాని లేకపోతే నా గుళ్ళల్లోనే నా ప్రాణం తీసుకుంటా, నా జీవనం తీసుకుంటా, నా ఇద్దరు బిడ్డలతో నేను కొడుకు సంతానం తెచ్చుకున్న ఆడదాన్ని కావాలనా అని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది సుందరి
దేవి.
నా ఇక్కడి సంగతి ఇక్కడ ఉండంగా అయ్యో అయ్యో రాళ్ళ కచ్చిరి మీద రాజ్యమేలిండు దేశమేలిండు సుందరసేన మహారాజు ఏమనుకున్నాడు? బొమ్మంత పొద్దెక్కే భోజనాల వేళ్ళాయే. మరి నేను పోంది నా భార్య అన్నం తినబోదు, నీళ్లు తాగబోదు, పరమ ప్రతివ్రతరాలు శిరోమణి నా భార్య ఉన్నది. వెనుకటి కాలంలో ఆడవాళ్ళు ఎట్లుండేదంటే భర్త ఏదన్నా పని మీదనో పాట మీదనో బయటికి పోయేది ఉంటే మొగడచ్చేటల్ల కల్లా మొత్తానికి అన్నం తినకుండా ఉపాసం ఉండి భర్త వచ్చిన తర్వాత భర్తను కూసుండే పెట్టి భర్తకు అన్నం పెట్టిన తర్వాత భర్త అన్నం తిని లేచిన తర్వాత ఎంగిలి మెతుకులలో మారన్నం వేసుకొని తినేదాట వెనకటోళ్ళు. నా ఇప్పటోళ్ళు గట్టున్నారావో మొగనెవడి మొగడు మొగడిని తీసుకుపోయి ఊరవుతారు మొద్దులు పెట్ట. వాడు వత్తేంది తో ఒంటి రంగ దేనికన్నా అడ్డం పడి తత్తేంది, వాడు వచ్చేరాక నేనెందుకు ఉపాసం ఉండాలి అని అరకిల మేకమాంసం తెచ్చుకొని బాస్మతి బియ్యం బగారేసుకొని మంచి మంచి అన్నమేమో ఆడవాళ్ళు తింటారు, మాడి చక్కెర ఏమో వాడికి ఉంచుతారు. కానీ నా పెన్ను ఇంకా అసొంటిది కాదు. నేను పోయే నాకు అన్నం తినబోదు, నీళ్ళు తాగబోదు, పరమ ప్రకృతరాలు శిరోమణి నా భార్య ఉన్నది అని మంత్రుల చేతుల్లో రాజ్యం అప్పచెప్పి దేశం అప్పచెప్పి, ఒరే మంత్రులారా, నేను పోనొక్క గడియ రానొక్క గడియ అక్కడొక్క గడియ ముక్కాన మూడు గడియలు నేను తిరిగి వస్తా. నేను వచ్చేరాక రాజ్యం పైలము దేశం పైలము, నేనెట్ల రాజ్యం ఏలిన్నో దానం బంధు పెట్టకు, ధర్మం బంధు పెట్టకు, ఆకల నచ్చినోనికి అన్నం పెట్టు, రూప నచ్చిన వాళ్ళకు నీళ్లు పోయి ఏది కావాలంటే దానం చెయ్యుర్రి అని మంత్రులకు విద్యలు చెప్పి బుద్ధులు చెప్పి రాజు ఎక్కేది గుర్రమే మాణిక్యం గుర్రం, మదర్శోలు గుర్రం, నిర్వీతి గుర్రం, నిప్పులాంటి జగ్గిలం కొల్లం పాముల అది పల్లెము. గుర్రానికి నల్ల మందు నా పిల్ల కట్టి ఊట నీళ్ళు ఉప్పు శనగ పెట్టి బియ్యం కోళ్ళు కట్టి టాకు మెత్తలు వరిసి అందమైన గుర్రానికి జీళ్ళు కట్టి నా వంక మీద కాలు పెట్టినా రాజు వంక మీద కాలు పెట్టిండు, అశ్వం మీద పడదునికి గుర్రం మీద కొలువు తీరి ఎట్టవుతున్నాడు? ఓ లాలి గుమ్మడి ఓ లాలి
ఓలాలి ముద్ర గుమ్మడి,
ఓ లాలి గుమ్మడి ఓ లాలి ముద్దుల గుమ్మడి,
ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్ర గుమ్మడి,
అయ్యో పిచ్చి ఆరాలు గుర్రం వల్ల ఎక్కనా,
ఓలాలి గుమ్మడి, ఓలాలి ముద్ర గుమ్మడి,
అయ్యో ఓలాలి గుమ్మడి
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
మరి ఒక తన్ను తన్ను తన్న తన్ననా.
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో ఓలాని గుమ్మడి ఓలాని
గుమ్మడి. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఒక దెబ్బ దెబ్బ తన్న కొట్టనా.
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో ఓలాని గుమ్మడి ఓలాని ముద్ర గుమ్మడి.
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
నీ కోడ గుర్రాము
ఈగే పోతుందరా. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఈ ఓలాని గుమ్మడి
గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఈ కోడ గుర్రాము
ఈగే పోతుందరా. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఏడేడు మేడాలు కలిగేడు.
మిద్దలే. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
అయ్యో
ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. అయ్యో ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి. ఓలాలి గుమ్మడి ఓలాలి ముద్దుల గుమ్మడి.
ఏడేడు మేడలకు కలియేడు విద్దలకు చేరవచ్చిండు. మరి నేను దొచ్చుకోని ఇంట్లో పోతున్నా పెన్నం దగ్గర నాకేమన్నా విలువ ఉంటుందా? నా భార్య, నా బంగారం, నా చక్కెర కొండలు, నా పెన్నం మీద నాకు ప్రేమ బాగున్నది. కానీ మరి నా మీద నా పెన్నానికి ప్రేమ ఉన్నదో లేదో నాకెట్లా తెలవాలి? నా పెళ్ళానికి నా మీద ప్రేమ ఉండేది ఉంటే నా పెళ్ళమే రావాలి, నా కాళ్ళు కడిగినట్టు చేయి పట్టుకొని ఇంట్లో తీసుకుపోతేనే పోతా. కానీ లేకపోతే ఇట్నుండి ఇటే నేను కచ్చే కాడికి పోతానా అని ఆ ఒక వల్ల ఆగి పెళ్ళి అప్పుడత్తదని చూస్తాడు. ఓ రామ రామ.
నా ఏడేడు మేడల్లా అయ్యా
అయ్యా బుజ్జి చక్కెర కొండలు
అయ్యా. అమ్మవారు చూసిన వలాల అక్కలాల అమ్మవారు సుందరిదేవి అత్తమామల సేవలు చేసే అల్లిరాని ఆట, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలాట, సద్గుణములు కలిగిన ఆడతల్లి. ఎటువాడు మొగడాని ఎక్కిరియలేదు, గుడ్డివాడు మొగడాని గుంపియలేదు ఆ కన్న తల్లి అమ్మవారు సుందరిదేవి. మరి ఇప్పటికైనా అప్పటికైనా అంటారు అవ్వలాల అక్కలాల, చేసుకున్న భర్తలు ఎడ్డివాడు మొగడాని ఎక్కిరియరాదంటారు, గుడ్డివాడు మొగడాని గుంపియరాదంటారట. బక్కోడు నా మొగడాని బలరావుల పాలు ఏరాదు, తాడుపోతుంది నా మొగడాని తన పాలు ఏరాదంటారు.
తిరుమలైతాంది.
ఆ ఎడ్డివాడైన భర్తనే గుడ్డివాడైన భర్తనే భర్తను పట్టుకొని సంసారం వెళ్ళదీసిందాన్ని ఆడతల్లి అన్నారు. ఎర్రోడు మొగడాని ఏతులు కొట్టటోడాని ఆడతల్లి ఎక్కిరియరాదంటారు. భర్తను పట్టుకొని సంసారం వెళ్ళదీసిందాన్ని ఆడిదన్నారు. భర్త పేరు నలుగుట్ల పలసన చేసేదాన్ని అది పయ్య గాడిదన్నారు.
పుణ్యాన్ని ఎత్తేస్తాను, మా కవర్ చేస్తాను.
ఓ తల్లులారా,
అమ్మా
ఆ ఆడతల్లి ఇంటి లోపల కొన్ని లక్షణాలు పాటించాలి.
ఏంటి అవి?
ఏంటి అంటే ఏ పొద్దు క్షేమంబు గోరేది ఆడది, ఏ పొద్దు క్షేమంబు గోరేది ఆడది, తనకు ఏమి లేదను ఏడ్చేది అది పై ఎగాడది. అత్తమామల సేవను నెత్తుగా చేసేది ఆడది, అంటకుంట తిరిగేది అది పై ఎగాడది. బావమరుదులకు బాటను ఇచ్చి నడిచేది ఆడది, తన బావలను బదునాము చేసేది అది పై ఎగాడది. పుట్టినిల్లుకు పేరును తెచ్చేది ఆడది, మెట్టి నిల్లుకు నపకీర్తి తెచ్చేది అది పై ఎగాడది. తన భర్తతో తాను పొందు చేసేది ఆడది, పరాయి పురుషులను కోరేది అది పై ఎగాడది. ఆగో అమ్మవారు అత్త మామల సేవలు చేసే అల్లిరానాట, భర్త సేవలు చేసే భాగ్యవంతురాలాట. ఆగో కనబడని దేవుని కన్నా కనబడే భర్తనే దైవంగా పూజించేదాట అలనాటి దినం లోపల సుందరిదేవి చెంబుతోటి ఉతికాలు చేతుల నీమల్లి పట్టుకున్నది. వెండి పూల బుట్టి లోపల అచ్చమల్లలు నిచ్చమల్లలు బొండు బోసంగి సర్వ సంపంగి దేవా గన్నేరు అత్తరు గులాబీ పువ్వులు వెండి పుట్టి లోపల పెట్టుకొని చెంబుతోటి ఉతికాలు చేతుల నీమల్లి పట్టుకొని గజ్జల్ల బండి లెక్క బయలల్లి గలగల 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 గనగన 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 గజ్జల బండి లెక్క బయలల్లి వస్తున్నది. ఓ తల్లులారా, ఎట్లా వస్తున్నది? జై జై నందాన జై రఘునందాన, జై జై నందాన జై రఘునందాన, ఆ జై రఘునందాన, ఆ జై రఘునందాన. చెంబుతోటి ఉతికాలు చేతుల నీవల్లి వచ్చుతున్నాయి చేపట్టుకున్నాయి కళ్ళ తర్వాత కనమున్నదాడేనా, కళ్ళ తర్వాత ముందున్నదాడేనా, ఖర్జూర పళ్ళంటి కడపళ్ళు దాటేనా, ఖర్జూర పళ్ళంటి కడపళ్ళు దాటేనా, తొంతాయి పళ్ళంటి తోరణాలు దాటేనా, ఆ తోరణాలు దాటేనా, ఆ తోరణాలు దాటేనా. తన భర్త వేటికి తాను బయలుదేరేనా, తన భర్త వేటికి తాను ఏరవచ్చేనా, ఆ తాను ఏరవచ్చేనా.
తాను ఏరవచ్చేనా,
ఆ తాను వచ్చానా?
వలపల్ల తిరిగేన వందనాలు చేసేనా, వలపల్ల తిరిగేన వందనాలు చేసేనా, దాపల్ల తిరిగేన దండములు పెట్టేనా,
వాళ్ళు తల తిరిగాన వందనాలు చేశానా? వాళ్ళ తిరిగాన వందనాలు చేశానా? నా బాబ తిరిగాన దండములు పెట్టానా?
సంతోష బాబా
దండములు పెట్టేనా,
ఆ దండములు పెట్టానా?
దండములు పెట్టేనా,
ఆ దండములు పెట్టానా?
తెచ్చిన ఉతికాలు ధరణ మీద పెట్టేనా, తెచ్చిన నీ మళ్ళీ ధరణ మీద పెట్టేనా,
తెచ్చిన ఉతకాలు దండ మీద పెట్టానా? తెచ్చిన వాళ్ళి దండ మీద పెట్టానా?
ధరణి మీద పెట్టేనా,
ఆ దండ మీద పెట్టానా?
ధరణి మీద పెట్టేనా.
ఆ దండ మీద పెట్టానా?
నాదా ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాదా ఓ నాదా అని తెచ్చిన ఉతికాలతోటి సుందరవ్వా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా, ఇయ తెచ్చిన ఉదకాల తోటి సుందరమా,
భర్త కూడి పదములు అడిగే ఎవరారా,
ఇయ కూడియ పదము అడిగా ఎవరారా,
కాకాలం చాలా పొద్దున్న
ఇక కుడి కుళ్ళు దువ్వినాది ఓ దేవుడా,
తల్లి కొడుకును తుమ్మినాది ఓ దేవుడా,
ఇక ఎడమ పదము అడిగే సుందరవ్వా,
ఇయ ఎడమ పదము అడిగా సుందరమా,
ఇక ఎడమ కుళ్ళు దువ్వినాది ఎవరారా,
ఇయ ఎడమలు తుమ్మినాది ఎవరారా,
ఇక ఐవర్తి కైవర్తి ఓ దేవుడా
అయ్యో అయ్యత్తిగా వత్తి ఓ దేవుడా,
అని యాకాని వల్లి ఇచ్చే సుందరవ్వా,
ఇయ ఏకాని వల్లి ఇచ్చే సుందరమా,
ఇక ఏకాని వల్లి ఇచ్చే సుందరవ్వా
ఏకాని వల్లి ఇచ్చే సుందరమా,
కాలబెట్టే నాకు
నానా ఓ నాదా,
నా నాదరావ ప్రాణనాథ ఓ నాదా,
నా నారవు ప్రాణనాదా ఓ నాదా.
నా నాదరావ ప్రాణనాథ ఓ నాదా,
నా బావరావ చిన్నదానా నా భార్య,
ఇయ బావరావు చిన్నదానా నా భార్య,
నీ బుద్ధి నేను మెచ్చినాను ఓ బామా,
నీ బుద్ధి నేను వచ్చినానే ఓ బావా,
నీ జ్ఞానము నచ్చినానే నా భార్య,
నీ జ్ఞానము నచ్చినానే నా భార్య,
నాకు మనసు సంపూర్ణమాయ ఓ బామా,
నా మనసు సంపూర్ణమాయే ఓ బావా,
నాకు సంతోషమాయనమ్మా ఓ బామా.
మనసు సంతోషమాయనమ్మా ఓ బావా.
ఓ బామా వచ్చిదాకా వెంబడే పచ్చి పాలు తీసుకొచ్చి నా పాదాలు కడిగినవు. ఇలా నేను రావంగానే నా పాదాలు కడిగినందుకు నాకు తినకుండా కానీ తిన్నంత ఆనందం అనిపిస్తుందమ్మా.
ఆ
అందుకే అంటారు బామ, గుళ్ళ దేవుడు ఉంటేనేమో గుడి శృంగారం, మల్లె పంతులు ఉంటేనేమో బలి శృంగారం. ఇంటి లోపల హాయి, ఇంటి లోపల మొగలు ఉండేది ఉంటే ఇల్లు శృంగారం అన్నారమ్మా. నాకు సంతోషమాయనమ్మా నా భార్య,
సంతోషమాయనమ్మా నా భార్య,
నాకు సంబూరం కలిగినమ్మా ఓ బామా.
నాకు సంపూర్ణ కలిగినమ్మా నా భార్య.
నాకు సంతోషమైంది కానీ సంబరం అయింది కానీ ఎప్పుడు నేను ఇంటికి వచ్చినా కానీ కిలకిల కిలకిల నవ్వుకుంటా లేడి పిల్లోల గెంతులు వేసుకుంటా నాకు ఎదురుగా వచ్చి చెంబుతోటి చెంబుడు నీళ్ళిచ్చేదానివి. ఇలా ఏమైందో ఏమో గాని నీ చిలకలాంటి ముఖం చిన్నదయింది, అంతలాంటి ముఖం ఆడిపోయింది, మండలు వచ్చిన మామిడు మనసు చిన్నదయింది, దెబ్బలు వచ్చిన మామిడు నీ దేహం చిన్నదయింది. నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య.
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య,
నువ్వు ఏల చిన్నదేనమ్మా బంగారమా.
నువ్వు ఎలా చిన్న వేలమమ్మా బంగారమా.
అందుకే అన్నారు బామ, ఎట్లు బండ్లు ఏకమైతేనే ఎన్ని గుట్టలన్నా ఎక్కుతాయి, ఎన్ని గట్టన్నా దిగుతాయి. కానీ ఈ ఎద్దు లోతోవా ఆ ఎద్దు లోతోవా అయితే నడి మధ్యలో కానిరిగిపోయినట్టు భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకాలు మెచ్చు, సతి పురుషులు ఏకమైతే స్వర్గలోకాలు మెచ్చన్నారు. ఎందుకు బాధపడుతున్నావు దేవి? ఎందుకొరకో నువ్వు ఎందుకొరకో రంది పడుతున్నావు? బామా ఒక మాట చెబుతన్నా, లోకం మీద ఏ మానవుడికైనా కానీ పాము గడితే మందున్నది, తేలు గడితే మందున్నది, అరవై ఆరు రోగాలకు మందులు ఉన్నాయి కానీ మనోవ్యాధికి మందు లేదు. ఇక రంది పెద్ద రోగం అమ్మా నా భార్య,
అది రంది పెద్ద రోగమమ్మా నా భార్య,
నువ్వు రంది పెట్టుకోకు బామా నా భార్య.
నువ్వు రంది పెట్టుకోవమ్మా నా భార్య.
మనకేమి తక్కువ ఉన్నదే? కాశీ రాక కల్లాలు ఉన్నాయి, ఢిల్లీ రాక భూములు ఉన్నాయి. చిన్న గుట్టల మీద చిన్న నావల మందలు, పెద్ద గుట్టల మీద పై నావల మందలు, కోటలో కోడల కోడలాది మందలు ఉన్నాయి. రాజ్యాన రాజు నేనున్న, దేశానికి దొర నేనున్నా, నువ్వు నా భార్య నువ్వు ఉన్నవే బామా, నీకు ఏమి తక్కువ ఉన్నదా అని ఓ బామా,
నీకు ఏమి తక్కువ ఉన్నదా అని ఓ బావా,
నువ్వు ఎందుకొరకు బాధపడా పోతున్నావు?
ఎందుకొరకు బాధపడబోతున్నావు?
నీ బాధలు నా తోడి చెప్పే బంగారమా.
ఈ బాధలు నాతో చెప్పే బంగారమా.
నాదా ఓ నాదా
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
ఇక గుట్టోల కన్న తల్లి సుందరవ్వా,
అయ్యో గుడ్డోల కన్న తల్లి సుందరవ్వా,
ఇక భర్త పాలకాడ అవ్వరారా,
అయ్య భర్త పాదాల కాడ
ఏమైందే
ఇక కుక్కోల కూలినాది ఓ దేవుడా,
ఎవరారా, తల్లి కుప్పోల కోరినాది ఓ దేవుడా,
నా నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
అయ్య నాదా నా ప్రాణనాథ ఓ నాదా,
నేను ఏమంటే కోరుకుంటూ ఓ నాదా,
నేను ఏమంటే కోరుకుందే ఓ నాదా,
నేను అందరోలే పుట్టలేదా ఓ నాదా,
నేను వంద రోజుల పుట్టలేదా ఓ నాదా,
నేను కొందరోలే పెరగలేదా ఓ నాదా,
కొందరు పెరగలేదా ఓ నాదా,
నా రాత మీద మన్నువాడా ఓ నాదా,
ఓ నాదా,
ఈ రాత మీద మన్నువాడా ఓ నాదా,
నాదా నాదేవి రాతరాయే ఓ నాదా,
అయ్యో నాదేవి రాతరాయే ఓ నాదా,
నాదా నాదేవి రాతరాయే ఓ నాదా,
అయ్యో నాదేవి రాతరాయే ఓ నాదా,
నాద నీకు నాకు లగ్గమాయి ఓ నాదా,
అయ్య నీకు నాకు లగ్గమాయి ఓ నాదా,
నాద నీకు నాకు లగ్గమాయి ఓ నాదా,
అయ్య నీకు నాకు లగ్గమాయి ఓ నాదా,
ఇరవై రెండు ఏళ్ళ పొద్దు ఆయే ఓ నాదా,
అయ్య రెండు ఏళ్ళ పొత్తులాయే ఓ నాదా,
ఇరవై రెండు ఏళ్ళ పొద్దులాయే ఓ నాదా,
ఇరవై రెండు ఏళ్ళ పొత్తులాయే ఓ నాదా,
మన సంసార జీవితంలా ఓ నాదా,
మన సంసార జీవితంలో ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలు ఉండే ఓ నాదా,
మనకు ఇద్దరు బిడ్డలు ఉండే ఓ నాదా,
ఇంకేంది, ఇంకొక బిడ్డకు పెళ్లి చేస్తే అయిపోయా.
నాద పెద్ద బిడ్డ రుణవాతి ఓ నాదా,
మా పెద్ద బిడ్డ రుణవాతి ఓ నాదా,
నాద పెద్ద బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా,
మా పెద్ద బిడ్డ ఉన్నదయ్యా ఓ
నా నా చిన్న బిడ్డ కరుణవాతి ఓ నాదా,
మన చిన్న బిడ్డ కరుణవాతి ఓ నాదా.
నాదా మన బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా.
అయ్యో మన బిడ్డ ఉన్నదయ్యా ఓ నాదా.
నాదా ప్రాణేశ్వరా, చిన్న గుట్టల మీదనేమో చిన్న ఆవుల మందలు, పెద్ద గుట్టల మీద పెయ్యనావుల మందలు, లేత లేత గుట్టల్ల లేగ దూడల మందలు మనకున్నాయి. ఎండి బంగారం మనకున్నది నాదా.
ఇంకేం తక్కువ ఉన్నది మరి?
ఎండంటే మన ఇంట్లో పిండితోని సమానం ఉన్నది, బంగారం అంటే మన చుట్టూ బానిసై తిరుగుతున్నది నాదా. ఏనుగుల మీద మోసే అంత వెండి మన ఇంట్లో ఉన్నది, గుర్రాల మీద మోసే అంత బంగారం మనకున్నదయ్యా. తక్కెడు బంగారం తీసుకొచ్చి తలాపుకు మనం పండుకునేటప్పుడు తలాపు కట్టుకుంటే తెల్లవారు లేచినాక నన్ను అమ్మ అని పిలుస్తుందా, నిన్ను బాబా అని పిలుస్తుందానయ్యా. అయ్య కట్టు బట్టాలు ఉంటే ఓనాదా,
కట్టుబట్టాలు ఉంటే ఓ నాదా.
నాదా ఎట్టి సకారి పాలు ఓనాదా,
అయ్యట్టే సగారి బాలు ఓ నాదా.
ఇక ఆవులు గోవులు ఉంటే ఓనాదా,
ఆవులు గోవులు ఉంటే ఓ నాదా.
నాదా పాలల్ల పాలు నాదా ఓనాదా,
అయ్యి పాలల్ల పాలనాదా ఓ నాదా.
ఇక గొడ్డు వారు సంపదంటే ఓనాదా,
పట్టు వారి సంపదుంటే ఓ నాదా.
అది గోడ పునాది పాలు ఓనాదా,
అది గోడకు పునాది పాలు ఓ నాదా.
ఇక కొడుకు పెట్టిన అన్నం ఓనాదా,
ఆ కొడుకులు పెట్టిన అన్నం ఓ నాదా.
అది కాకుల పాలు నాదా ఓనాదా.
అయ్యో కకుల పాలనాదా ఓ నాదా.
నాదా మనకిద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణావతి దేవి, పెద్ద బిడ్డకు ఈడి ఈడి మీదికి వచ్చిందని అరుణావతికి లగ్గం వేసి ఆగో విశ్వాల నగరమేలే రాజు క్షత్రియ మహారాజు మన అల్లుణ్ణి తీసుకొచ్చి నాదా మన బిడ్డకు ఈడుకు ఈడున్నదా అని జోడుకు జోడున్నదా అని మన బిడ్డకిచ్చి కళ్యాణం చేసినము. కాళ్ళు కడిగి కన్యాదానం చేసి మన ఇంట్లోకేలి మన బిడ్డను అత్తవారింటికి సాగనంపినము.
ఇక రేపు మామ ఇంకో దాన్ని చేద్దాం.
రేపు రేపటికల్లా మన చిన్న బిడ్డ కరుణావతి దేవి పెళ్ళీడు మన బిడ్డ అయినాక మన చిన్న బిడ్డ కూడా లగ్గం చేసి అత్తవారింటికి ఏ ఊరికన్నా సాగనంపినాక నాదా మన ఇంటి లోపల పిల్లలు లేనిల్లు పిరీల మసీదు అన్నట్టు, బాలలు లేనిల్లు బర్ల కొంటం అన్నట్టు అవుతుందయ్యా. నాదా ప్రాణేశ్వరా, మన బిడ్డల్నే కోడలు లెక్క చూసుకుందాం అనుకుంటున్నా, ఆ అల్లున్ననే కొడుకులు లెక్క చూసుకుందాం అనుకుంటున్నా గాని ఆగో ఎప్పటికైనా అప్పటికైనా అక్క కొడుకు అక్కరకు రారంటారు, చెల్లె కొడుకు మన చేతులకు దొరకరు. పరాయి పిల్లలకు గాజులు పెట్టించినంత మందమే, పైకం మన చేతులు ఉన్నంత మందమే అమ్మా బాపని పిలుస్తారు. అయినా గాని పరాయోళ్లకు మనం పెట్టే హక్కుంటది గాని తిట్టే కొట్టే హక్కుండదయ్యా.
ఓ నాదా ప్రాణేశ్వరా, గా ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఇద్దరు బిడ్డల తోడ ఓ నాదా,
నాదా ఒక కొడుకు కావాలే ఓ నాదా,
నాకు ఒక్క కొడుకు కావాలే ఓ నాదా,
నేను కొడుకుంటే బతుకుతాను ఓ నాదా,
నేను కొడుకైతే బతుకుతానే ఓ నాదా,
నాదా కొడుకైతే బతుకుతాను ఓ నాదా,
అయ్యా కొడుకైతే బతుకుతానే ఓ నాదా,
నువ్వు కాదని లేదా అని అంటే ఓ నాదా,
కాదని లేదా అంటే ఓ నాదా,
నీ కాళ్ళ కాడ చచ్చిపోతా ఓ నాదా,
నీ కళ్ళ కాడ చచ్చిపోతా ఓ నాదా,
బామరావే బామ బామ చిన్నదానా,
బావరావే బావా బావ చిన్నదానా,
ఎంత మాటలే బామా ఓ, ఎంత మాటలే బామా నువ్వు వలికినావు.
ఎంత మాటలు బావా నువ్వు పలికినావు,
ఇక కొడుకులు నా కొడుకులంటే నా భార్య
అయ్యో కొడుకులు నా కొడుకులంటే నా భార్య,
బామా, నేనేమి ఎత్తునమ్మా ఓ
నాకు రావాలనయ్యా.
అయ్యో నేనేమి చేస్తున్నమ్మా ఓ బావా.
బామా. బామా కొడుకులు కొడుకులు అంటే అన్నావు, కొడుకులు కావాలనంటే నీ చేతులే ఉన్నదే, నా చేతులే ఉన్నది బామా. అందుకే అంటారు బామా, పుణ్యం కొద్ది పురుషులు అన్నారు, దానం కొద్ది పిల్లలు అన్నారు. శంకరు నీళ్ళ కావాలే, భగవంతుడు చూపు కావాలి బామా. పాపం దేవుడు మన ఇద్దరు బిడ్డలు ఇచ్చినోడు కొడుకుని ఇయ్యకపాయనమ్మా. బామా కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులు కొడుకులు అంటున్నావు, కొడుకులు ఎవరి కొడుకులు, బిడ్డలు ఎవరి బిడ్డలు ఎవరారా? కన్ననాడు మన కొడుకులు, పెంచినాడు మన కొడుకులు, అంటవా పలప్పుడు కొడుకులు గాని గడ్డాలు మీసాలత్త మన కొడుకులు గారు. కొడుకు పుట్టినాడు తల్లి ఏమనుకుంటది, నాకు కొడుకు పుట్టిండు, నాకు కొడుకు పుట్టిండు, నాకు కొడుకు పుట్టిండని పది ఊర్ల పొన్న చెప్పుకుంటది, పది మంది తోడు చెప్పుకుంటది. నా కొడుకు పుట్టిండు నాకు పెడతాడు, నా కొడుకు నాకు పెడతాడు, నా కొడుకు నాకు పెడతాడంటే కొడుకు ఏం పెడతాడు? కొడుకు బాయి పని చేసి బాగా సంపాదించి అవ్వకేయకు అన్నం పెట్టుడు కాదు, పావన్నం పెట్టుడు కాదు, పాశమన్నం పెట్టుడు కాదు. కొడుకు పెడతాడు, కొడుకు పెడతాడంటే అవ్వ వచ్చిన్నాడు, అయ్య వచ్చిన్నాడు, వాళ్ళ ముఖం చూడకుండా వెనకకు మర్రకుండా ఇరవై చేత అగ్గి పెడతాడు కొడుకు. కొడుకు పుట్టిండాని కొడుకును ఇంతింత ఇంతింత తల్లి ఏమి చేస్తుంది, గారాబంగా పెంచుతుంది. ఇంతింత ఇంతింత ఇరవై ఏళ్ళ కొడుకును వేసి నా కొడుకు పెరిగి పెద్దోడయ్యిండని ఈడైన పోరుని తీసుకొచ్చి పెళ్ళం చే పెళ్ళం చేసిందనుకో, పెళ్ళం వచ్చిన తెల్లారే ఏమి చేస్తాడు, పెళ్ళమాట పట్టుకుంటాడు కొడుకు. అర్ధరాత్రి లేస్తాడు, అవ్వను కానడు అయ్యను కానడు, అర్ధరాత్రి లేస్తాడు. అవ్వని బాంచాలని పెళ్ళం రెండు కాళ్ళు మొక్కే కొంచెం నా కొడుకులో చూస్తలేవా నువ్వు? బాగా తాగుతారు బాడు కావులు పెళ్ళం మాటలు పట్టుకొని అబ్బాయిని వచ్చేటోళ్ళని చూస్తలేవా? మనకు గడవంటి కొడుకులమ్మా ఓ బామా,
మనకు కడవంటి కొడుకులమ్మ ఓ బావా,
ఇక కొడుకులు మనకెందుకమ్మా ఓ బామా,
ఓ బావా,
కొడుకులు మనకెందుకమ్మా ఓ బామా,
కొడుకులు మనకెందుకమ్మ ఓ బావా,
ఏ కొడుకులు ఎవరి కొడుకులమ్మా ఓ బామా,
కొడుకులమ్మ ఓ బావా,
ఏ కొడుకుల కొట్టి కాదే ఓ బామా, నీ కొడుకుల జలియ్య కాదే ఓ బామా.
కొడుకుల
ఓ పిసమొకదానా, కొడుకులు ఎందుకే?
నాకు కావాలి
ఇద్దరు బిడ్డలు, ఇద్దరు బిడ్డలు లచ్చిందే లెక్కున్నారు మన బిడ్డలు. ఇక మన కళ్ళు వచ్చిండోడు ఇంక ఇంకోడు
పోయింది.
అయ్యా.
వస్తాడు. అల్లునే కొడుకులు అనుకుందాం, బిడ్డలనే కొడుకులు అనుకుందాం. ఇవాళ కొడుకులు ఎందుకు కానీ ఇక ఇద్దరు బిడ్డలకు పెళ్లి చేసినాం అనుకో, ఆల్రెడీ వాళ్ళు పార్సల్ చేసినాం. పెద్ద బిడ్డనేమో అత్తగారింటి కాడ ఉన్నది, చిన్న బిడ్డ కూడా పెళ్లి చేసి చిన్న బిడ్డ నిలబెట్టినాం అనుకో, ఇంకా మనకు ఏ వాళ్ళు ఉండరు, మనం ఇద్దరమే ముసలోళ్ళము. మనం ఇద్దరం కలిసి రాత్రి గుయ్యర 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 ముచ్చట పెట్టుకుంటాం. తెల్ల రాక మనం ముచ్చట పెట్టుకోవచ్చు. పొద్దంతా సినిమా పోదాందా.
అంట మాటలు కాదు.
ఇగో గిట్ల సినిమా కోదంటారంటాడు, గిట్ల కూడా పడతాడు.
ఇది బండి ఆపేంత సోమతి లేదు కానీ సినిమా
పల్సర్ బండి కావాలంటారు, దానికి కాళ్ళు ఏంది?
అరే లేవర్తలేవేందే
బండి నడుపుతారు నీకు పెద్ద గడపతి ఇద్దరు కావాలి.
అది పోరగాని మాకండి.
పెద్ద కాలు పత్తే ఆ బండి మీద పోతా అంటే వెనకకే వస్తుంది బండి. ఈ బారు ఇద్దరు ఆవట్టాల బండి
ఇద్దరు ఆగబట్టాలి,
ఇద్దరు ఆగబట్టు కాదు, నువ్వు ఎక్కేదాన్ని ఎక్కక నువ్వు బట్టలు చదువుకొని బ్యాగ్ పెడితే స్పీడ్ బ్రేకర్ ఎక్కిన కొద్దీ ముంగడి పైలేవు అంటే
వెనుకకు లేస్తాది
వెనకకు లేస్తాది.
వెనుక లేస్తాది. దాని బరువు మయ్యానా నీ బరువు మయ్యానా?
అంతే. అయ్యా నువ్వు ఎన్ని మాటలు చెప్పినా గాని ఎన్ని బుద్ధులు చెప్పినా గాని నా మనసు ఒప్పది. అరవై ఏళ్ళకైనా సంతాన ఫలానికి సావుకు లాతా ముదురు అనేది లేదాట. పుట్టినోళ్ళు పుట్టినాకనే చచ్చిపోవచ్చు, పుట్టినాక వందేళ్ల దాకా కూడా బ్రతకచ్చు. వందేళ్లు బ్రతికి నూట పదేళ్లు బ్రతికి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. సంతానానికి సావుకు లాత అనేది లేదాట, ముదురు అనేది లేదాట నాదా. అరవై ఏళ్లకు నేనున్నా, డెబ్బై ఏళ్ళ వయసుకు నువ్వున్నావు నాదా. పుణ్యక్షేత్రాలు పృథ్వీ మీద ఎన్ని పుణ్యక్షేత్రాలు ఉన్నాయో అన్ని పుణ్యక్షేత్రాలలో పుణ్యక్షేత్రాలు తిరిగి నాదా. ఆగో భగవంతుని వరాను ఒక కొడుకు సంతాన ఫలమైతనే ధరణి మీద బ్రతుకుతా, లేకపోతే నేను లేచేది లేదు, వంట వండేది లేదు, నీకు పెట్టేది లేదు, నేను తినేది లేదు. శివ పూజ చిన్నవైన మంచిదే, మడి పూజ మందైన మంచిదే, ఏది ఏమైనా మంచిదే. ఈ పెద్దపల్లి జిల్లా కొత్తపల్లి గ్రామం లోపల నీకు నాకు విడాకులైనా మంచిది.
ఓ పిసమొకదాన, నీకేమన్నా అర్థమైతుందా? ఎవరింట్లో లొల్లి వాడు చూసుకోకుండా పక్కింటో ఇంట్లో లొల్లి అవుతుందా, వాడు అంగడి వేసుకుంటాడ, వాడు గంగలు కలుతాడని చూస్తారే పిచ్చిదానా. ఎప్పటి పక్కింటోళ్ళతోటే మందితోటే మనకు బాధ. చెరువులు ముయ్యముకుడు ఉన్నది కానీ లోకం నోరు ముయ్యముకుడు లేదమ్మా. వాని ఇంట్లో వాడు బువ్వకున్నదా కూరకున్నదని వాడు చూడడు. వీడు పక్కింటోడు వాడు ఏం కూర వండుకున్నాడు, ఏం పువ్వు వండుకున్నాడు, వాడు ఎట్లుంటాడు అని చూస్తాడు. అదే ప్రకారంగా బామ లోకం ఏమంటారు, ఇప్పుడు కొడుకుల మీద నీకున్న ప్రేమ నాకు లేదనుకున్నావా అనే ఓ పిచ్చిదానా.
ఇప్పుడు మాకు కొడుకుల కన్నా మనకు లోకం ఏమంటారు? అరవై ఏళ్ళ వయసుకు ముసలితనానికి దసర్రై కన్నట్టు మొగ పోరండి కన్నని లోకం పంచపేరు పెడతారు. ఎంత చెప్పినా నా మాట నువ్వు విననంట అన్నావు. సరే మంచిది బామ, భగవంతుని కృప మనకు లేదు కావచ్చు, నీ ఎంబడి రావాలంటే నాకు తరము కాదు. నేను రాజ్యమేల పోతా, దేశమేల పోతానమ్మా, మనకేమి తక్కువ ఉన్నది?
ఎందుకొరకు?
ఇళ్ళల్ల ధనమంతా బండ్లల్లో పోసుకొని బండికి బారెట్లు ఇనుప ఇరుసులు ఇల్లంతా వెలుగులు సాగుతుండాలి బండ్లు శాబంతులోలే మోగుతుండాలి బండ్లు పూబంతులోలే. ఏడుగురు దాచోళ్ళ నెంబడి పెట్టుకొని ఏ రాజ్యం అన్నవో ఏ దేశం అన్నవో గుళ్ళు గోపురాలు తిరుగు, గుళ్ళల్లో నువ్వు పూజలు కట్టు, నీ పూజలు మెచ్చి నీ తపస్సులు మెచ్చి ఏ దేవుడన్నా మనకు కొడుకు సంతానం ఇస్తేనే మనం బ్రతుకుదాము. లేకపోతే బామ్మ నీ ప్రాణం మేనకాడ నా ప్రాణం పోవాలి, నా ప్రాణం మేనకాడ నీ ప్రాణం పోవాలి. ఇక నేను వెళ్ళిపోతా మామ, నాకు పొద్దు శాన పోతున్నది, పొలమేర దూరం అవుతున్నదా అని భర్త ఎప్పుడు చెప్పిండో భర్త కూసుండబెట్టి అన్నం పెట్టంగానే కడుపార అన్నం తిన్నాడు. బామ నేను పోతున్నానని భార్యకు భార్యకు సెలవులు పెట్టి కచ్చీరు బేటికే ఓ రామా, కచ్చీరు బేటికే ఓ రామా, ఉన్నాడే ఓ రామా, ఉన్నాడే ఓ రామా. కచ్చీరు బేటికి వేయండు, ఎడమ ఎండి పోసుకొని పులి బంగారం పోసుకొని దాన ధర్మాలు చేసుకుంటే రాజు సంగతి ఆ చోట ఉండనివ్వు గాని ఏడేడు మేడల్లా కలియేడు విద్దల్లా ఇక నా భర్త నాకు సెలవులు పెట్టిండు. ఏడుగురు దాచల్లనే బలిపెట్టుకొని ఏ రాజ్యం అన్న పోతా ఏ దేశం అన్న పోతా, నేను పోయే తోబల్ల పాములు కత్తనేమో పాలు పోతా, చీమలు కత్తనేమో చక్కెర పోసి ఊరవిష్కలకు నూకలు దానం చేసుకుంటూ పోతానా అని ఏడేడు మేడల్లో ఎట్లా తయారవుతున్నది సుందరీ దేవి.
ఆ.